Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త రాజులు 2వ గ్రంథము 6వ అధ్యాయము 17వ వచనము. యెహోవా వీడు చూచున్నట్లు దయచేసి వీని కండ్లను తెరువుమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను కనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని రథముల చేత అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. చాలాసార్లు మన పరిస్థితి కూడా అదే. మనము కన్నులుండి కూడా చూడలేని పరిస్థితిలో ఉంటాము. అంటే ఈ కన్నులు మామూలు ఫిజికల్ ఐస్ కాదు, కానీ ఆత్మీయ కన్నులు. దేవుడు మనకు తప్పకుండా వివేచన అనేది ఇస్తాడు. అది ఒక కృపావరము. ఆ కృపావరము వలన మనము కొన్ని సంగతులను గమనించగలుగుతాము, గ్రహించగలుగుతాము. అయితే ఆత్మ శక్తితో మనము ఏదైనా చూడగలగడం అనేది ఇది ఒక గొప్ప అద్భుతమైనటువంటి వరము. మరి దేవుడు ఎలీషా ప్రవక్తను ఆత్మతో, అంటే ఏలియాకున్న ఆత్మలో రెండంతల ఆత్మను దేవుడు ఎలీషాకి ఇచ్చాడు. కాబట్టి ఎలీషాకు ఇంకా బలమైన ఆత్మ కలిగి ఉన్నాడు. అతని యొక్క అద్భుతమైనటువంటి కార్యములను చూసినట్లయితే దేవుడు అతని చేత చేయించినటువంటి కార్యములు ఎంత అద్భుతమైనవో చూసినట్లయితే చాలా ఆశ్చర్యం వేస్తుంది. మరి ఇక్కడ మనం చూస్తే అతడు సిరియా దేశపు సైన్యమంతా కూడా అతడున్న చోటుకి కంప్లీట్గా ఆవరించి చుట్టూ ఉండడం ఆ పనివాడు గమనించాడు. అతడు దోతాన్లో ఉన్నాడు. అయితే అక్కడికి ఆ దైవజనుడైన అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చి చూసినప్పుడు గుర్రములు రథములు గల సైన్యము పట్టణమును చుట్టుకొని ఉండడం కనబడింది. ఆ పనివానికి చాలా భయం వేసింది. అయ్యా అయ్యగారు, ఇదిగో చూడండి, చాలా ఎంత సైన్యము మన చుట్టూ ఉన్నది కదా, మనం ఏం చేస్తామని ఇంకా అతడు భయపడుతూ ఉన్నాడు. అప్పుడు దైవజనుడు అతనితో ఏమన్నాడంటే, మనకు భయపడవద్దు, మన పక్షంలో ఉన్నవారు వారికంటే అధికులు అని చెప్పాడు. అంటే దేవుని యొక్క సైన్యము ఈ లోకానికి సంబంధించినటువంటి ఆ రాజైన సిరియా దేశపు రాజు యొక్క సైన్యం కంటే కూడా చాలా గొప్పది మన సైన్యం అని చెప్పాడు. చెప్పినప్పుడు ఆ పనివానికి అర్థం కాలేదు.
ఎక్కడున్నారు, మన పక్షాన్ని ఎవరున్నారు అన్నట్లు అతడు అర్థం కాని స్థితిలో చూస్తూ ఉంటే అప్పుడు ఎలీషా ప్రార్థన చేశాడు దేవుని. ఏమని అంటే, యెహోవా వీని కన్నులు తెరవచేయము, వీడు చూచినట్లు వీని కన్నులు తెరవచేయము. అంటే ఎలీషాకు కనిపిస్తున్నదని అర్థం కదా. మనకు అతనికి తెలుసు, అతనికి కనిపిస్తూ ఉన్నది. తన చుట్టూ తనున్నటువంటి ఆ ప్లేస్ చుట్టూ కూడా ఏ విధంగా పర్వతము, అగ్ని, గుర్రముల చేత రథముల చేత నిండి ఉండడం అది చూసి ఉన్నాడు అతడు. అందుకే అసలు ఎలీషాకు ఎలాంటి భయం కూడా లేదు. ఎలీషాకు ఇలాంటి గొప్ప వరం ఉన్నది. అతడు సమస్తమును తెలుసుకోగలడు. అందుకే రాజులు మాట్లాడుకునేది ఆయనకు తెలిసిపోతుంది. అంతఃపురంలో ఏం జరిగేది ఆయనకు తెలిసిపోతుంది. ఈ విధమైనటువంటి గొప్ప శక్తిమంతుడు ఎలీషా. దేవుడు అతనిని అంత గొప్పగా ఆశీర్వదించి అతనికి ఆ విధమైనటువంటి ఆత్మశక్తిని అనుగ్రహించాడు. మరి పనివాడు కళ్ళు తెరిచి, ఎప్పుడైతే దేవుడు పనివాని కళ్ళను తెరవజేశాడో అప్పుడు ఆ పనివాని కళ్ళకు ఇవన్నీ కూడా కనిపించాయి. అగ్ని, గుర్రములు, రథములు ఇవన్నీ కూడా ఎలాంటి అగ్ని, గుర్రములు, రథములు అంటే అవి పరలోకానికి సంబంధించినటువంటివి, ఈ లోకానికి సంబంధించినటువంటివి కాదు. అవి మానవాతీతమైనటువంటివి. కాబట్టి ఆ పనివాడు చాలా ఆశ్చర్యపోయి ఎంత అతనికి మరి సంతోషమై ఉంటుంది, అదేవిధంగా చాలా భయం అయి ఉంటుంది. దేవుని పట్ల అత్యధికమైన విశ్వాసము పెరిగి ఉంటుంది కదా. అంతకుముందు అధ్యాయం అంటే 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే సిరియారాజు సైన్యాధిపతి అయిన నయమాను అని ఒక వ్యక్తి ఉన్నాడు. అతడు గొప్ప సైన్యాధిపతి. అతనికి దేవుడే, యెహోవా దేవుడే అతనికి అనేక జయములను ఇచ్చేవాడంట. మరి అలాంటి వ్యక్తికి కుష్ఠరోగం ఉన్నది. ఆ వ్యక్తి చాలా అంటే తను ఎంత గొప్ప ధైర్యవంతుడు, ఎంతో గొప్ప శౌర్యవంతుడు అయినప్పటికీ కూడా మరి తనకున్నటువంటి వ్యాధిని బట్టి అతడు ఒక విధమైన న్యూనతాభావంతో ఉన్నాడేమో. ఇంట్లో మరి అతన్ని ఏ విధంగా ట్రీట్ చేస్తూ ఉంటారు? ఆ కాలంలో కుష్ఠరోగం అంటే చాలా భయంకరమైన వ్యాధి. ఎవరు అతన్ని తాకరు, చాలా దూరంగా. ఒకవేళ గొప్ప సైన్యాధిపతి కాబట్టి ఒకవేళ పెద్ద ఇల్లు ఉండి ఉంటే అతను ఒక రూమ్లో మాత్రమే అంకితమైపోయి ఉండి ఉంటాడేమో. ఆ సమయంలో ఒక చిన్న పాప చెప్పింది, అంటే ఆ అమ్మాయి కూడా యూదుల అమ్మాయి. ఆ అమ్మాయి యూదా జాతికి చెందినటువంటి అమ్మాయి. ఆ అమ్మాయి అక్కడ అతని భార్యకు పరిచారం చేస్తూ ఉంది. ఆ పాప చెప్పిందనమాట, షోమ్రోన్లో ఒక ప్రవక్త ఉన్నాడు, గొప్ప ప్రవక్త ఉన్నాడు, ఆ ప్రవక్త దగ్గర నా ఏలినవాడు ఉంటే అతడు తప్పకుండా బాగుపడతాడని చెప్పినప్పుడు నిజమే. అంటే ఒక ఎవరైనా సరే, అంటే ఆ పని అదే ఆ పాప చిన్న పనిగత్తెనే అయినప్పటికీ కూడా వారు నమ్మారు. ఆమె ఆ పాప చెప్పిన విషయం మీద నమ్మకం ఉంచి వారు సిరియా రాజు యొక్క రికమెండేషన్తో నయమాను ఇక్కడికి వచ్చేసాడు, ఇశ్రాయేలు దేశానికి వచ్చేసాడు. అప్పుడు ఇశ్రాయేల్ రాజు సిరియా రాజు ఏం చేశాడంటే, నా సైనికుని యొక్క కుష్ఠరోగం బాగు చేయమని రాశాడు. అతనికి ఏం చేయాలో ఎలా అడగాలో తెలియలేదేమో. అయితే ఈ ఇశ్రాయేలు రాజు ఆ లెటర్ చూసినప్పుడు అతనికి అతని వస్త్రం చింపుకున్నాడంట. భయం వేసింది. ఎందుకంటే ఈ సిరియా రాజు ఏదో ఒక ఆలోచన పెట్టుకున్నాడు, నా మీద యుద్ధానికి రావాలని ఆలోచన పెట్టుకున్నాడు, అందుకే ఇతడు ఈ విధంగా లెటర్ రాయించాడని అతడు భయంతో ఆ విధంగా చేసినప్పుడు వెంటనే ఎలీషాకు తెలిసిపోయింది ఆ విషయం. అంటే చూడండి, ఇది ఎలీషాకు ఉన్నటువంటి శక్తి, ఎలీషాకు ఉన్నటువంటి ఆ యొక్క జ్ఞానము, దేవుని యొక్క ఆ ప్రత్యక్షత ఆ విధంగా అతనికి తెలిసిపోతూ ఉందన్నమాట. ఎప్పుడైతే అతడు వస్త్రములు చింపుకున్నాడని తెలిసిందో వెంటనే ఎలీషా అతనికి కబురు పంపించాడు, నువ్వెందుకు వస్త్రములు చింపుకున్నావు, ఇక్కడ నేనున్నాను కదా, మన ప్రవక్త ఉన్నాడు కదా, మరి నా దగ్గరకు పంపించవచ్చు కదా అని. అప్పుడు నయమానును అతడు ఆ ఎలీషా దగ్గరికి పంపించినప్పుడు ఆ ఎలీషా అతన్ని తాకలేదు, అతన్ని అసలు బయటకు కూడా రాలేదు. కానీ వెళ్ళి యోర్దాన్లో 7 సార్లు మునగమని చెప్పాడు. అప్పుడు 7 సార్లు అతడు మునిగాడు. ఆ విధంగా అతడు బాగా స్వస్థత, చక్కటి చిన్న పిల్లల్లాంటి శరీరం అతనికి కలిగింది. ఆ కుష్టు వ్యాధి అంతా ఎటుపోయిందో తెలియదు. ఎంతో అద్భుతమైనటువంటి ఆ సంఘటన జరిగినప్పుడు నయమానుకు చాలా సంతోషమైంది. దేవుని పట్ల ఎంతో గొప్ప విశ్వాసం కలిగింది. ఇలాంటి దేవుడు ఇంకెవరు కూడా లేరు అని ప్రకటించి ఆ తర్వాత ఎలీషా ప్రవక్తను అడిగాడు, నువ్వు ఏమైనా నా దగ్గర నుంచి కానుక తీసుకోమని ఎంతగానో బ్రతిమలాడుకుంటే ఎలీషా అస్సలు నాకు అవసరం లేదు, నేనేమీ తీసుకోనని చెప్పినప్పుడు అతడు వెళ్ళిపోయాడు. అయితే అతని దగ్గర ఉన్నటువంటి ఎలీషా ప్రవక్త దగ్గర ఉన్నటువంటి గేహాజీ అనేటువంటి వ్యక్తి అతడు చాలా ఆశ పెట్టుకున్నాడు. అంటే అతనికి అనిపించింది, ఎందుకు నా యజమానుడు తీసుకోలేదు, ఈ మన గొప్ప ప్రవక్త కదా ఈయన, మాకేముంది పెద్దగా, మాకేం ఆస్తులు లేవు, ఏం లేవు కదా, ఎందుకని నయమాను అంత మంచి వస్తువులు, వస్త్రాలు, ధనము అన్నీ ఇస్తూ ఉంటే ఎందుకు తీసుకోకూడదు అని అనుకున్నాడు. అనుకుని సరే ఈయన తీసుకోకపోతే పోయినాడు, నేనన్నా తీసుకుంటాను కదా అనుకొని అతడు పరిగెత్తి వెనక్కి ఆ రథం వెనకాల వెళ్తూ ఉంటే ఆ నయమాను చూశాడు. ఎవరో ఇతను పరిగెత్తి వస్తున్నాడు, ఏంటి సంగతి అని ఆ రథం ఆపు చేసి అడిగినప్పుడు గేహజీ అబద్ధం చెప్పాడు. ఏమనంటే, ఎవరో వచ్చారు, వాళ్ళ కోసము వస్తువులు కావాలి, మరి వెండి కావాలి అని అడిగినప్పుడు వెంటనే నయమాను సంతోషంగా ఇచ్చేశాడు. ఎంతో నీకు అనుకూలమైతే రెట్టింపు తీసుకోమని అతడు అడిగిన దానికంటే చాలా ఇచ్చాడు. గేహజీ అనుకున్నాడు తన కుటుంబం కొరకు కొంత కావాలనుకుని అనుకున్నాడేమో, కానీ నయమాను మాత్రము ఇంకా ఎక్కువగా అతనికి కావాల్సినవి ఇచ్చాడు. ఇస్తే గేహజీ వెళ్ళి తన ఇంట్లో అన్నీ ఎత్తిపెట్టుకొని దాచుకొని తిరిగి ఎలీషా దగ్గరికి వచ్చినప్పుడు ఎలీషా వెంటనే ఆ విషయము అడుగుతున్నాడు. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి శక్తి ఈయనకున్నదో మనం గమనించినట్లయితే దేవుడు ఇతనిని ఎంత గొప్పగా ఆత్మచేత నింపాడో మనకు అర్థమవుతుంది. ఎలీషా అంటున్నాడు, ఆ మనుష్యుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొంటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా అంటే ఎంత గొప్ప ఆత్మశక్తి అతనికి ఉన్నదంటే అతని మనసుతో, గెహజీ మనసుతో ఎలీషా ఉన్నాను అని చెప్తున్నాడు. అయినా ఇవంతా కూడా ఈ ద్రవ్యము, ఈ వస్త్రములు ఇవన్నీ కూడా టెంపరరీ. వీటిని ఆశించడం ఇది అలా ఆశించడానికి ఇది సమయమా అని ఆ తర్వాత అని చెప్పినప్పుడు అతనికి ఒక శాపం కలిగింది. నయమానుకు కలిగిన కుష్టు నీకు కలుగుతుంది అని చెప్పినప్పుడు అతనికి అతని సంతానానికి కూడా కుష్టు వ్యాధి రావడం జరిగింది. కాబట్టి దైవజనులకు ఎంత గొప్ప శక్తి ఉంటుంది కదా. ఆ విషయం మనం ఆలోచిస్తే మరి దేవుడు ఎంత శక్తిమంతుడు. దేవుడు తనకున్నటువంటి శక్తిని మనందరికీ కూడా ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడంటే తన శిష్యులతో, మీరు నాకంటే ఎక్కువగా అనేకమైన సూచక క్రియలు చేస్తారు అని చెప్తున్నాడు. ఎవరైతే ప్రభువైన యేసును నమ్ముతారో వారందరూ కూడా ఎలాంటి సూచక క్రియలైనా చేయగలుగుతారు. అలాంటి ఏమంటే నా నామమున దయ్యములను వెళ్ళగొడతారు, క్రొత్త భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తిపట్టుకుంటారు, మరణకరమైనది ఏది త్రాగినను వారికి హాని చేయదు, రోగుల మీద చేతులు ఉంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని ప్రభువు చెప్పినట్లుగా మనం చూస్తాం. అంటే దేవుడు మనకు అన్ని రకాల ఆ విధమైనటువంటి వరములను ఇచ్చాడు. మనము దేవుని నమ్మినట్లయితే మనము దేవుణ్ణి ఏది అడిగినా కూడా ఆయన చేస్తాడు. అయితే అది సమస్తం కూడా మనం ఏది అడిగినప్పటికీ కూడా దేవుని చిత్తానుసారంగా అడగాలి. ఇతరులకు మేలు చేయడానికి మనము చేసే ఇతరుల ఉపకారార్థం మనం ఏం అడిగినా కూడా దేవుడు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. మరి మనం చేయవలసింది సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి. ఆ విధంగా ప్రకటించడానికి దేవుడు మనకు కృప చూపించాలని, ఆ విధమైనటువంటి ఆ ఆత్మ వరములతో దేవుడు మనను నింపాలని ప్రార్థన చేద్దాం. మనము మోసపోకూడదు. ఈ లోకంలో మోసపోతూ ఉంటాం చాలాసార్లు. ఆ మోసపోకుండా మనకు వివేచన కలిగినటువంటి ఆత్మను ఆయన ఇవ్వాలని మనం ప్రార్థన చేయాలి. జ్ఞానం గల ఆత్మ, వివేచన గల ఆత్మ, తెలివి కలిగినటువంటి ఆత్మ మనకు మన పైన దేవుడు కుమ్మరించాలని ప్రార్థన చేద్దాం. దేవుడు సమస్తము ఇవ్వగలడు. మనం అడిగితే తప్పకుండా ఆయన ఇస్తాడు. అడుగుడే మీకు ఇవ్వబడునని చెప్పిన దేవుడు మన పట్ల ఎంతో ప్రేమ కలిగిన దేవుడు. కాబట్టి మీరు అడగండి, నేను మీకు ఇస్తానని చెప్తున్నాడు. కాబట్టి మనం అడుగుదాం. ఇలాంటి గొప్ప గొప్ప అద్భుత కార్యాలను చేయగలిగిన శక్తిని మనం పొందుకుందాం. పరిశుద్ధ ఆత్మ చేత మనం నింపబడిన వారమే మంచి కార్యములను చేయడానికి, దేవునికి ఇష్టమైన రీతిగా జీవించడానికి మనకు దేవుడు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, గొప్ప దేవ, నీకు వందనములు, స్తోత్రములు. ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా మనవిలు ఆలకించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవ, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును ప్రభా, నీవు ఎంత గొప్ప దేవుడవు తండ్రి. తండ్రి, మా కన్నులను తెరవమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, ఆత్మీయమైనటువంటి కన్నులను తెరిచి తండ్రి, మేము మా చుట్టుపక్కల ఏం జరుగుతున్నది, మేము ఎలాంటి స్థితిలో ఉన్నాము, మేము ఏ విధమైనటువంటి ప్రమాదాన్ని ఎదుర్కోబోతున్నాము, మేము ఎలా సిద్ధపడాలి, ఈ విధంగా అనేకమైనటువంటి విషయాలు మేము తెలుసుకోగలగడానికి మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, నీవు ప్రేమ కలిగిన దేవుడు ప్రభా. మా ప్రభా, ఎలీషా ఎంతో గొప్ప ఆత్మచేత నింపబడిన వ్యక్తి, దైవజనుడు కనుక అతడు ఎన్నో అద్భుత కార్యాలను చేయగలిగాడు. మరి ఈనాడు కూడా నీ యొక్క కృపచేత, ఆత్మ వలన, శక్తి వలన కాదు, బలం చేత కాదు, కానీ ఆత్మ వలననే సమస్తం జరుగుతుందని ప్రభా నీ యొక్క పరిశుద్ధ ఆత్మని మాలో ఉంచి ఉన్నావు. ప్రభా, మేము ఆ విధమైనటువంటి అద్భుతములు చేయడానికి శక్తిని ఇచ్చి ఉంటున్నావు తండ్రి. అయితే మేమేమి చేసినాను విశ్వాసంతో చేయాలి, మేమేమి చేసినాను నీ యందు విశ్వాసం ఉంచి చేయాలి. కాబట్టి ఆ కృప, అలాంటి విశ్వాసము మాకు దయచేయమని ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మా జీవితాలు ఇతరులకు ఉపయోగకరంగా ఉండడానికి, ఇతరుల కొరకు మేము ఏదైనా చేయడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాలో స్వార్థం అనేది లేకుండా తండ్రి ప్రభా, మేము నీ కొరకు కంప్లీట్గా మా జీవితాలను ధారపోసి జీవించడానికి సహాయం చేయమని కూడా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం ప్రభా. తండ్రి, ఈ దినము ఉద్యోగ జీవితాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించి నీ మహిమార్థం వారిని వాడుకొనండి. వారి ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతేనైనా మరి విద్యార్థులు మరి నూతనంగా అనేకమైన కోర్సులలో చేరడానికి, కాలేజెస్లో చేరడానికి వెళ్తున్నారు. ఆ బిడ్డను మీరు దీవించి వారికి కావాల్సినటువంటి మంచి జ్ఞానం ఇవ్వండి, మంచి సహాయం ఇవ్వండి తండ్రి. మంచి ప్లేసెస్ ఇవ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరెవరైతే మరి ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతూ సిద్ధపడుతూ రాసి ఉన్నవారు కొంతమంది ఉన్నారు తండ్రి. వీరందరికీ కూడా మంచి ఉత్తీర్ణత అనుగ్రహించి జయమును అనుగ్రహించి కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి దేవ, వివాహ ప్రయత్నమును సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దీవించండి. మా ప్రభా నైనా బిడ్డలకు ఉన్నటువంటి ప్రతి విధమైన లోపమును కూడా సవరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, వారిని మీరు దర్శించండి. నీ పునరుత్థాన శక్తిని వారిలో ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఎంతోమంది నాయన మరి అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ బాధపడుతూ మా ప్రభా తండ్రి మరి కృంగిన స్థితిలో ఉంటున్నారు. అలాంటి వారిని లేవనెత్తి కాపాడు తండ్రి. వారికి సహాయం చేయండి. వారి ఎదుట అనేకమైన ద్వారములు తెరవమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మరి ఎవరు కూడా అలసిపోకుండా కృంగిపోకుండా వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాము. మరి మా తండ్రి, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి. మా తండ్రి దేవా, మరి మనస్పర్ధలను తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, మరి గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి. వారికి సుఖమైన ప్రసవము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. మా ప్రభా, ఈ దినం అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి బిడ్డను దీవించి వారికి కావాల్సిన మంచి ఆరోగ్యము, స్వస్థత త్వరగా అనుగ్రహించండి. మా తండ్రి, క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా ప్రభా, శక్తిని బలమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా, మా ప్రభా, ఆర్థికమైన ఇబ్బందుల నుంచి వారికి మీరే కాపుదల అనుగ్రహించండి తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి తండ్రి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి ప్రభా. యెరూషలేమును జ్ఞాపకం చేసుకుని వారి నగరులో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. మా తండ్రి, జరుగుతున్న ఎలక్షన్స్ అన్నీ కూడా ఫేర్గా జరగడానికి సహాయం చేయండి తండ్రి. ఎక్కడ ఎలాంటి అవకతవకలు, అవినీతి, అన్యాయం జరగకుండా ఎలక్షన్ కమిషన్ అయినా నీతిగా నిజాయితీగా పనిచేయటకు సహాయం చేయండి తండ్రి. ప్రభా నాయన, మరి దౌర్జన్యములు జరగకుండా, హింసాకాండలు జరగకుండా కాపాడమని వేడుకొంచున్నాము ప్రభా. క్రీస్తు విరోధి గవర్నమెంట్ రాకుండా మీరు కాపాడము మా ప్రభా. సమస్తమును నీ చేతికే అప్పగింపబడి ఉన్నవి ప్రభా. మీ సమస్తము మీ అధీనంలో ఉండగా తండ్రి సమస్తమును మీరు బాగా చేస్తారని నమ్ముతున్నాము ప్రభా. నీకు స్తోత్రములు. ఈ దేశ ప్రజలలో ఉన్నటువంటి అజ్ఞానంను తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మీరుండి నడిపించండి. ఎన్నికల సిబ్బంది క్షేమంగా ఆరోగ్యంగా వెళ్ళి పనిచేసి, న్యాయంగా పనిచేసి క్షేమంగా తిరిగి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు ప్రభానైనా. రాబోయే సంవత్సరం అంతట్లో ఇంకా అధికమైన మేలులతో వారిని ఆశీర్వదించి దీవించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.